హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నామండి, అందరూ బాగుండాలి. ఈరోజు మన Jhanu Vantilluలో వీడియో వచ్చేసండి అరకు పద్మాపురం గార్డెన్స్ అండి. ఇక్కడ చూసినట్టయితే పద్మాపురం గార్డెన్స్లో పూల మొక్కలు చాలా బాగున్నాయండి. ఈసారి ఈ బుద్ధుని స్టాచ్యూ అయితే ఇంకా బాగుంది. ఇక్కడ చూడండి ఇండియన్ మ్యాప్ చాలా బాగుందండి. ఇక్కడ చూసినట్టయితే మనం పద్మాపురం గార్డెన్స్లోకి ఎంటర్ అవుతాం అనమాట. ఇక్కడ చూడండి గుర్రం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే నేను టికెట్స్ తీసుకున్నానండి. టికెట్ వచ్చేసి 60 రూపీస్ అనమాట. పిల్లలకైతే 50 రూపీస్. ఎంట్రన్స్లోనే ఇలా మొక్కలు పెట్టేసి ఉన్నాయి. కుండీల్లో రకరకాల పెటూనియా మొక్కలు వేసారండి. చాలా చాలా బాగుందనమాట. అసలు ఈ సీజన్లో ఇవి ఎక్కువగా ఉండవు, కానీ ఇక్కడ బాగా పెంచుతున్నారు. ఎందుకంటే చెట్లు నీడ ఉంది కదండి, అందుకని బాగా మంచిగా పెరుగుతున్నాయి. రకరకాల కలర్స్ అయితే ఉన్నాయి ఆ మొక్కల్లో. చూసారు కదా ఎంత బాగున్నాయో. షేడ్స్ 2-3 షేడ్స్ కూడా ఉన్నాయండి మొక్కల్లో. ఫ్లవర్స్ అయితే షేడ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి ఇక్కడ. ఇవి కడియం నర్సరీలో ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ చూసినట్టయితే చాలా బాగా పెంచుతున్నట్టే వీళ్ళు, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బుద్ధుని స్టాచ్యూ అండి, చాలా బాగుందన్నమాట. చుట్టూ మొక్కలు పెంచారు, చాలా చూడ్డానికి అందంగా ఉందండి, ప్రశాంతంగా ఉందన్నమాట. బుద్ధుడు అంటేనే ప్రశాంతత కదండి. చాలా బాగుంది. ధ్యానం చేస్తా ఎంత చూడ్డానికైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి బాగా నీట్గా సెట్ చేశారనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మొక్కలు చాలా బాగున్నాయి. లాస్ట్ వరకు చూసినట్టయితే ఎలా ఉందనేది తెలుస్తుందండి. ఇక్కడ చూడండి చిన్న మొక్కలోనే గుడిసెలాగా వేశారనమాట. ఇక్కడ చూడండి ఇండియన్ మ్యాప్లో ఇక్కడ మొక్కల్లో ఇండియన్ మ్యాప్లో మొక్కలు పెంచారండి. చాలా బాగుంది. దీని పక్కనే చెట్టులో ఒక ఇల్లు వేశారు. ఇది ఒక చెట్టు మధ్యలో వుడ్డుతో వేశారండి. ఇంతకుముందు పద్మాపురం గార్డెన్స్లో ఎక్కువ ఇవే ఉండేయండి. ఇక్కడ చూసినట్టయితే కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే ఇలా దాల్చిన చెక్క, యాలకులు మొక్కలు అయితే ఉన్నాయండి. నా వెనకాల ఉన్నవి పెద్ద పెద్ద చెట్లు అవే అనమాట, గులాబీలు. అదేవిధంగా ఇక్కడ అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ ఉందండి. దాని ముందు కొంచెం గులాబీలు అయితే పెంచారు. ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయండి, కానీ మళ్ళీ కలర్ వేస్తే బాగుండేది. ఇక్కడ చూడండి మొక్కలు చాలా బాగా డిజైన్ చేశారు. ఇంకా బంతి మొక్కలు అయితే చాలా బాగా పూసినాయండి, విరగ పూసేసి ఉన్నాయి.
ఇంకా బంతికి సీజన్ అనేది లేదు కదండి, ఎప్పుడు మొక్కలు వేసినా కూడా చక్కగా పూస్తాయి, దాని టైం వరకు పూసేస్తాయి. ఇక్కడ చూసినట్టయితే చూడండి, మొక్కలు చాలా బాగా చెట్లని డిజైన్తో కట్ చేశారు. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. చూడండి, ప్రశాంతంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, బంతి మొక్కలు గుంపు గుంపుగా వేశారండి. ఇక్కడ మస్టర్డ్ ఎల్లో వేశారు. రైట్ సైడ్ అయితే లెమన్ ఎల్లో బంతి మొక్క ఉన్నాయండి. చూడండి, ఇటువైపు చూసినట్టయితే లెమన్ ఎల్లో అనమాట. ఈ రెండు కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఓవరాల్గా అయితే ఈ విధంగా సెట్ చేశారండి. ఇంకా వర్షాకాలము, శీతాకాలం అయితే చాలా బాగుండేది. చూడండి, మంచిగా డిజైన్ చేశారు. పెద్ద మొక్క కింద మళ్ళీ కలర్ కలర్స్ ఫ్లవర్స్ ఉండే విధంగా సెట్ చేశారండి. చాలా బాగుందన్నమాట చూడడానికి. ప్రజెంట్ అయితే పద్మాపురం గార్డెన్స్ అంటే మొక్కలు ఫ్లవర్సే ఎక్కువ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ట్రైబల్ మదర్ అనమాట. ఎంత బాగుందో చూడండి స్టాచ్యూ అయితే చాలా నీట్గా చెక్కారనమాట. వుడ్డు మధ్యలో చక్కగా మదరు గొడుగు చూడడానికి చాలా బాగుందండి. బేబీ కూడా చూడండి చాలా బాగున్నాడు. ఇక్కడ చూసినట్టయితే కొంచెం చిన్న బ్రిడ్జ్ లా ఉందన్నమాట. దీన్ని దాటి అవతలకి వెళ్ళినట్టయితే లిల్లీ ఫ్లవర్స్ ఉన్నాయండి. Lily flowers, orange colour lily, అలాగే ఎల్లో కలర్ లిల్లీ ఉన్నాయండి. చాలా మంచి స్మెల్ వస్తున్నాయి అన్నమాట. మన ఏరియాస్లో కూడా ఉంటాయి కానీ మనం దాన్ని ఎంత ఇంట్రెస్ట్గా పెంచం, ఒకటే రెండు మొక్కలే ఉంటాయండి. కానీ ఇక్కడ చక్కగా మడుల్లా కట్టారు కదా, చూడడానికి చాలా కలర్ఫుల్గా బాగుందండి. స్మెల్ కూడా బాగా వస్తున్నాయి ఇక్కడ. ఇదైతే ఆరెంజ్, లైట్ కనకాంబరం కలర్ అండి, ఆరెంజ్ కూడా కాదు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. అవతల వైపు మడికి వెళ్దాము. అది కూడా చాలా మంచి సువాసన వస్తుందండి. ఎల్లో కలర్ అయితే చాలా బాగుందన్నమాట లుక్, మంచి స్మెల్ వస్తుంది, సెంటు వాసన వస్తుందండి. ఇది చాలా బాగున్నాయి. ప్రజెంట్ అయితే పద్మాపురం గార్డెన్స్లో ఫ్లవర్సే బాగున్నాయండి. ఇంకా సీజన్ కాదు కాబట్టి ఈ ఫ్లవర్స్ వరకు ఉన్నాయి, మిగతా రోజులైతే ఇంకా బాగుండనేమో. ఇక్కడ చూడండి రోజెస్ అనమాట. శీతాకాలం వర్షాకాలం అయితే చాలా బాగా ఉందనేమో. ఇప్పుడు అయినా కూడా బాగున్నట్టేనండి. చాలా గుత్తులు గుత్తులు పూసినాయి అనమాట. చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. మంచి స్మెల్ వస్తున్నాయండి. ఇది సెంటు గులాబీ, మంచి స్మెల్ వస్తున్నాయి అనమాట. ఈ విధంగా ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందండి వ్యూ అయితే. ఇక్కడ బ్యాంబోస్ చూసారు కదా, ఫేమస్ అనమాట. అరకంటేనే బ్యాంబోస్, పనసకాయలు, పనస చెట్లు కూడా ఫేమస్ ఏనండి. అరకంటే పనస చెట్లు, మ్యాంగోస్, బ్యాంబోస్. చూడండి ఇక్కడ చెట్లు అయితే వెరైటీగా ఉన్నాయండి. ఈ చెట్లు గురించి ఇక్కడ అంతా నీడగా చల్లదనంగా ఉందండి. ఇక్కడ చూసినట్టయితే చిన్నపిల్లలకి స్విమ్మింగ్ పూల్ అండి. వాటర్ అయితే లేదు, దీన్ని ఇంకా కొంచెం డెవలప్ చేస్తే బాగుండనేమో అనిపించిందండి. వ్యూ అయితే ఇలా ఉంది ఫైనల్గా. ఇక్కడ చూసినట్టయితే ఈ పుట్టలు ఉన్నాయండి. మరి పాములు ఉంటాయో లేదో తెలియదు కానీ అరకులో చాలా వరకు చాలా చోట్ల ఈ పుట్టలు చూసాను నేను, పైకి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి పద్మాపురం గార్డెన్స్ చూడడానికి ఒక చిన్న ట్రైన్ అండి ఇది. ఇంకా చూసారు కదండి ఈ విధంగా అందరూ మొత్తం. ఇంతకు మించి అయితే ఇంకా బాగా ఏమీ అనిపించలేదండి. ఇక్కడ చూడండి చిన్న హట్ అనమాట. లోపల రిలాక్స్ అవ్వడానికి చైర్స్ అవి ఉన్నాయి, కానీ దీనికి తాళం వేసిందండి. నేను లోపలికి కెమెరా పెట్టి తీశాను. చూసారు కదండి ఎండింగ్ అయితే ఈ విధంగా ఉంది. లాస్ట్కి బుద్ధుడు స్టాచ్యూ వరకు వచ్చేసామండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.